అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చందుర్తి మండల కేంద్రంలో మంగళవారం జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రతినిధి ఎండి ఆవిజ్, చందుర్తి మండల కోఆర్డినేటర్ సంగీతం శ్రీనివాస్ పాల్గొని మాట్లాడుతూ రాజ్యాంగ పరిరక్షణ, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తాము చేసిన సంక్షేమ పథకాలను ఈ నెల 29న నిర్వహించే పాదయాత్ర కోసం చందుర్తి మండలంలో అన్ని గ్రామాలను కలుపుతూ రోడ్డు మ్యాప్ను తయారు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గత ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజలకు వివరించాలని అన్నారు. బీజేపీ సొత్తు కాదని రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ పరిరక్షించాలని రాష్ట్ర ప్రతినిధి అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి, వ్యవసాయ market committee chairman Chilakala Tirupati, vice chairman Bojja Mallesham, మాజీ జెడ్పీటీసీలు నాగం కుమార్, పొద్దుపొడుపు లింగారెడ్డి, ప్రధాన కార్యదర్శి గొట్టె ప్రభాకర్, vemulawada నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు న్యాథ నవీన్, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
నేను కూడా పర్సనల్గా రానున్న రోజుల్లో అమలు చేసుకుంటూ ముందుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క విధంగా మరి ఆనాడు శాంతియుత మార్గంలో, అహింస మార్గంలో మహాత్మా గాంధీజీ గారు అదేవిధంగా ఈ భారతదేశానికి ఒక కలిపినటువంటి.
ఈ నియంత పాలన మన యొక్క రాజ్యాంగాన్ని మార్చే కుట్ర జరుగుతుంది. ఈ రాజ్యాంగాన్ని ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండాను నరేంద్ర మోడీ తన ఎజెండాగా చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల మీద వాళ్ళ యొక్క మాన ప్రాణాలతో ఆడుకుంటున్నారు. సో ఇలా జరుగుతుంది. మన చాలా అదృష్టవంతులం. ఇక్కడ తెలంగాణలో మన దగ్గర చైతన్యం ఉంది. మనం తెలంగాణ గురించి ఇంకా నైజాం వాళ్ళ మీద స్వతంత్రంలో కానీ నిజాం నవాబుల పైన కానీ ఈ యొక్క తెలంగాణ గురించి పోరాడిన ఆ నేచర్ మన దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ మన జోలికి రారు. అదే బీహార్ కానీ యూపీ కానీ అలాంటి ఏరియాలో పాపం చూస్తున్నారు కావచ్చు మీరు మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ విపరీతమైన దాడులు, విపరీతమైన అగత్యాలు, అత్యాచారాలు. సో దీన్ని వీళ్ళు రాజ్యాంగం మారిస్తే అది సిచ్యువేషన్ వేరే దారికి వెళ్ళిపోతుంది. కాబట్టి దీని ఉద్దేశంతో ఈ రాజ్యాంగాన్ని వాళ్ళు మార్చుతున్నారు. కాబట్టి మనం గ్రామ స్థాయిలో, భూస్థాయిలో ఈ యొక్క ఉద్యమం తీసుకొచ్చి వాళ్ళపై ఒత్తిడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇదే ఉద్దేశంతో మనం ఇక్కడ మండల అధ్యక్షుడి అధ్యక్షతన కార్యక్రమం చేస్తున్నాను. నా పేరు అవేజ్ అండి. సమావేశం అంటే మనం గ్రామ స్థాయిలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర మనం చేసేది ఏంటిది? రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర. ఈ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర గ్రామాల్లోకి మనం ఎలా తీసుకెళ్ళాలి, ఇది మనం అందరం డిస్కస్ చేయడానికి, ఏదో మేము ముఖ్య నాయకులు వచ్చి మీకు ఏదో చెప్పడానికి కాదు, మీరు మనం కూర్చొని చర్చించి ఈ గ్రామాల్లో ఎలా పాదయాత్రను ముందుకు తీసుకువెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం లాంచ్ చేయడం.